హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome to my channel. నేను అరుణ. ఈరోజు వచ్చేసి episode 3 Bigg Boss season 9 episode 3 గురించి అయితే మాట్లాడుకుందాం. దీనికోసం అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే మనకి రాత్రి లైవ్ అంతా జరిగింది కదా! రాత్రి జరిగిన లైవ్ గురించి నేను మాట్లాడడానికి అయితే వచ్చాను. నాకు జరిగింది, నాకంటే కొంతమంది ఇంప్రెషన్గా అనిపించారు. అండ్ ఇంకొంచెం ఇంట్రెస్ట్గా కూడా ఉన్నారు. వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి సుమన్ శెట్టి గారి గురించి అయితే మాట్లాడుకుందాం. సుమన్ శెట్టి గారు హౌస్లోకి ఎంటర్ అవ్వగానే, హౌస్లోకి ఇంకా ఎంటర్ అవ్వకుండా స్టేజ్ పై నాగార్జున గారితో అయితేనే మాట్లాడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగార్జున గారితోనే హాయ్ అంటే హాయ్, హలో అంటే హలో, బాగున్నాను, బాగా చేశాను అని చెప్పేసి మాట్లాడారు. నాగార్జున గారితోనే మాట్లాడారండి. ఇంకా అసలు హౌస్లోకి అడుగు పెట్టిన తర్వాత వచ్చారు, పరిచయం చేసుకున్నారు, వాళ్ళని హాయ్ చెప్పారు, పరిచయం చేశారు. మళ్ళీ అసలు నోరు విప్పి మాట్లాడింది లేదు, అస్సలు మాట్లాడలేదు. ఇంతవరకు మీరు సీజన్లో చూసే ఉంటారు, ఇన్ని 2 రోజుల నుంచి చూస్తూనే ఉండి ఉంటారు. ఆయన అసలు చాలా సైలెంట్గా ఉన్నారు, బాగా డీసెంట్గా ఉంటారు అనుకుంటా ఇంట్లో. మరి వచ్చేసి అంత డీసెంట్గా ఉన్నా కానీ అది పనికిరాదు కదా, అది మనకి ఇంట్లోనే పనికొస్తుంది, లేకపోతే బయట ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత అది ఓకే. కానీ బిగ్ బాస్ హౌస్లో అలా ఉండకూడదు. అసలు ఈయనది రియల్ ఏంటి అసలు నాకు తెలిసి నేనైతే ఈయనకి చాలా మంచి ఫ్యాన్, అసలు మంచి కమెడియన్ మ్యాన్. అసలు ఆయన చాలా మంచి కమెడియన్ చేస్తారు, చాలా బాగా మాట్లాడతారు. జయం సినిమాలో కావచ్చు, అలానే వచ్చేసి బృందావన కాలనీ 7G ఉంది కదా, అందులో కూడా ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి ఈయనవి. చెప్పాలంటే చాలా బాగా మాట్లాడతారు. ఈయనకి నాలుక కొంచెం దలసరిగా ఉంటుందేమో, మంచి క్యూట్గా వస్తుంది వాయిస్ అసలు. అబ్బబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. మంచి కామెడియన్ మ్యాన్. నేను అనుకుంటా ఈయనేంటి అసలు మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఆయన అయితే మాట్లాడట్లేదు. ఇంకోటి వచ్చేసి ఇమానియల్ గారు, ప్రియా గారు, రీతు చౌదరి గారు, వీళ్ళు ముగ్గురు అయితే కొంచెం క్లోజ్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది. కొంచెం క్లోజ్గా ఉంటున్నారు కదా, క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు. అలానే ఒకళ్ళు ఒళ్ళు ఒకళ్ళు తలపెట్టుకుని పడుకుంటున్నారు, పక్క పక్కన కూర్చుంటున్నారు, కొంచెం సెటైర్లు కూడా వేసుకుంటున్నారు, సెటైర్లు కూడా వేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. నాకు ఎందుకో వీళ్ళిద్దరూ కొంచెం క్లోజ్ అయ్యే, వీళ్ళ ముగ్గురు కూడా కొంచెం క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు అనేది నాకైతే అనిపించింది. ఫస్ట్ మొత్తం అంతా కలిసి 7 గంటలండి, 7 and 8 hours, 7.5 and 8 hours అయితే మనకి రీల్ అయితే జరుగుతుంది కదా. ఇంకా కంటిన్యూగా అసలు కంటి మీద నిద్ర లేకుండా అలా చూస్తూ అసలు ఏది చెప్పాలి, ఏది ఉండాలి, ఏది ఇంట్రెస్ట్గా ఉంది అని చెప్పేసి ఆలోచించుకుంటూ చేస్తూ ఉంటున్నాం కదా. ఫస్ట్ నా ఛానల్కి అయితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల నా ఛానల్ ఇంకా ఇంకా అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది, దానికోసం అయితే అడుగుతున్నాను. ఇంకా వచ్చేసి నిన్న గార్డెనింగ్ క్లీన్ చేయమన్నారు కదా ఇమ్మానియల్ గారిని. ఇమ్మానియల్ గారిని క్లీన్ చేయమంటే అదే మాస్క్ మ్యాన్ గారు ఉన్నారు, హరీష్ గారు. హరీష్ గారు వచ్చేసి రేపు ఈ టైం కల్లా క్లీన్ చేసేస్తారు అని చెప్పేసి నిన్ననే అన్నారు బిగ్ బాస్తో. బిగ్ బాస్ అడిగారు చెప్పండి హరీష్, మీరే చెప్పండి అని చెప్పేసి హరీష్ గారిని అడిగితే అప్పుడు ఇమ్మానియల్ గారు రేపు ఈ టైం కల్లా క్లీన్ చేసేస్తారని. ఆల్రెడీ అప్పటికే వాళ్ళకి గొడవ జరుగుతుంది కదా, గుండు మ్యాన్, గుండు మ్యాన్, గుండు అంకుల్ అని అన్నాడని చెప్పేసి ఆల్రెడీ అనుకున్నారు. నాకు ఛాన్స్ వస్తుంది, నేను చూపిస్తాను, నేనేంటో చూపిస్తాను, మాకు అవసరం వస్తుంది. అవును నేను ఇప్పుడే చూస్తున్నాను మిమ్మల్ని బయట కాకుండాను. అవును ఇలా అంటే చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగింది. ఆల్రెడీ నేను వీడియోలో కూడా వీడియో చేశాను, వీడియోలో కూడా చెప్పాను కదా. అయిపోయింది అంతా. అయిపోయిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత రేపు ఈ టైం కల్లా చేసేస్తారులే బిగ్ బాస్ అని చెప్పేసి, ఈ టైం కల్లా ఇమానియల్ గారు చేసేస్తారు అని చెప్పేసి అన్నారు. ఇమానియల్ గారు అలాగే షష్ఠి గారు ఇద్దరూ కలిసి అయితే చాలా క్లీన్ చేశారు. చాలా ఇమానియల్ గారు నేను రోడ్లు ఊడ్చుకున్నాను, అంతా చేసుకున్నాను, చాలా కష్టపడి పైకి వచ్చాను అని చెప్పేసి ఆల్రెడీ ఆయనే చెప్పేశారు. చెప్పేసినా కానీ చాలా అంటే చాలా కష్టపడి సాయంత్రమే అప్పటికప్పుడు నైట్కి నైట్ క్లీన్ చేసేసారు. చాలా అంటే చాలా బాగా క్లీన్ చేశారు అసలు. ఇంకొచ్చేసి నైట్కి బిగ్ బాస్ అయితే రేషన్ పంపించారు. బిగ్ బాస్ రేషన్ పంపిస్తే తనూజ గారు, భరణి గారు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే కిచెన్ కుకింగ్ సెక్షన్ వాళ్ళదే కదా, తనూజ గారికి భరణి గారికి కిచెన్ సెక్షన్ వాళ్ళదే. ఏం వండుకోవాలి, ఏం తినాలి, ఎలా చేయాలి, వాళ్ళు ఏం అడుగుతారో, ఎప్పుడు ఏం అడిగితే అదే చేసి పెట్టాలా, ఎలా చేసి పెట్టాలి అనేసి ఇది మాట్లాడుకున్నారు వీళ్ళు. ఇమానియల్ గారు రీతుకి ఇమానియల్ గారు అడుగుతున్నారు వచ్చేసి, ఇమానియల్ గారు అడుగుతున్నారు రీతు గారిని వచ్చేసి, రీతు గారు ఎవరిది తప్పు అంటారు అంటే, నిన్న అంతా అయిపోయింది, నిన్న డిస్కషన్ అయిపోయింది, అంతా జరిగిపోయింది. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి రాత్రే మాట్లాడుకున్నారు వీళ్ళు. అసలు ఎవరిది తప్పు అంటారు, ఏమంటారు అని చెప్పేసి అని అడుగుతుంటే రీతు గారు మాట్లాడుతున్నారు. అర్థం చేసుకోండి ఇమ్మానియల్ గారు, అర్థం చేసుకోండి, అదే చెప్తున్నాను నేను మీకు, అర్థం చేసుకోవాలి కదా కొంచెం అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటుంటే ఇమ్మానియల్ గారు అంటారు కదా, అంటే నాదే తప్ప అంటారా, నేనే తప్పు చేశానా, నేనే కొంచెం ఎక్కువ మాట్లాడానా అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. అడుగుతుంటుంటే రీతు గారు, నేను చెప్పేది అదే ఇమ్మానియల్ గారు, అంటే ఆపేసేయాల్సింది మధ్యలో మీరు, ఎందుకంటే ఆ మధ్యలో మీరు ఆపేసేయాల్సింది, మీరు మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఆయన్ని బయట మనం చూస్తున్నాం కదా, ఆల్రెడీ మీరు చూసారు కదా, మీకు బాగా తెలుసు కదా, ఆయన బాగా తెలుసు కదా, ఆయన బయట ఎలా మాట్లాడతారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా మాట్లాడుతున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది కదా, మీకు అర్థమైంది కదా, అర్థమైంది, మీరు ఎందుకు ఓవర్ చేశారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నట్టు నాకైతే అర్థమైంది, నాకైతే అనిపించింది. అలా కాకుండా నేను ఇంకోటి కూడా అనుకుంటున్నా, ఎందుకంటే సెలబ్రిటీస్ ఉన్నారు, అలానే ఇక్కడ మనకి కామన్ మ్యాన్స్ ఉన్నారు కదా, ఈ కామన్ మ్యాన్స్ సెలబ్రిటీస్ అసలు లెక్క చెయ్యట్లేదు, కామన్ మ్యాన్స్ని అసలు పట్టించుకోవడం లేదు, వీళ్ళని అసలు లెక్కనే చేయడం లేదు అని అనుకుంటారు అందరూ. బయట వాళ్ళందరి ముందు మనమైతే నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది కదా, మీరు ఎందుకు అలా మాట్లాడారు, అతన్ని ఎందుకు రెచ్చగొట్టారు, అతనికి పాజిటివ్ అవుతుంది, మనకి నెగిటివ్ అవుతుంది, ఎందుకు అలా మాట్లాడారు అని చెప్పేసి ఆవిడైతే మాట్లాడింది రీతు గారు అనేది చెప్పేసి అని అనుకున్నారు. అంటే ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి సెలబ్రిటీస్ని మన కామన్ మ్యాన్స్ అయితే అస్సలు ఎంటర్ కూడా అవ్వనివ్వట్లేదు. వాళ్ళకి సెపరేట్ రూమ్స్ ఉన్నాయి. సెపరేట్ రూమ్స్ ఉన్నాయి. వచ్చేసి వాళ్ళకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అంతా ఓన్లీ వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం వల్ల కుకింగ్ ఆల్రెడీ బిగ్ బాస్ పంపిస్తానన్నారు. కనీసం కాఫీ పెట్టుకోవాలన్నా ఎప్పుడైనా మనం ఇంట్లో అంటే అప్పటికప్పుడు కాఫీ తాగాలనిపిస్తుంది, టీ తాగాలనిపిస్తుంది, లేకపోతే ఏ వాటర్ అన్నా వాటర్ బాటిల్స్ ఆల్రెడీ ఉంటాయి. ఏమన్నా తాగాలనిపించి గ్యాస్ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి అని అనుకుంటాం కదా. వాళ్ళకి అలా అనిపిస్తే వాళ్ళు వెళ్ళాలంటే వెళ్ళడం, వాళ్ళకి అయితే ఎంట్రీ లేదు. వీళ్ళైతే అస్సలు అడుగు కూడా పెట్టనివ్వట్లేదు. వీళ్ళు ఏమంటున్నారు, ప్రియ గారు కానీ అలాగే వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ కామన్ మ్యాన్స్ అంటున్నారు. ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి, ఎవరిని అడిగొచ్చావు నువ్వు బయటికి, ఎవరిని అడిగొచ్చావు నువ్వు ఇందులోకి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళైతే చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. కొంతమంది అయితే రూమ్లోకి వెళ్ళి బాధపడుతున్నారు, కొంతమంది అయితే ఇలా అసలు వాళ్ళని అడుగు కూడా పెట్టనివ్వట్లేదు. మా పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు రావాలి, మీరు ఎందుకు మా దగ్గరికి వచ్చారు అన్నట్టు వీళ్ళు ఫీల్ అయిపోతున్నారు. వీళ్ళు సెపరేట్ అయిపోయారు, వీళ్ళు సెపరేట్ అయిపోయారు. ఇంకొచ్చేసి నిన్న ఇమ్మానియేల్ గారికి అలానే ఏంటి మాస్క్ మ్యాన్ గారికి, హరీష్ గారికి చాలా పెద్ద గొడవ జరిగింది కదా. గుడ్ మ్యాన్ అన్నందుకు చాలా పెద్ద గొడవ జరిగింది. ఇంత పెద్ద గొడవ జరిగినప్పటికీ కూడా ఉదయం లేచేసరికి వాళ్ళిద్దరూ కొంచెం కలిసిపోయారు. కలిసిపోయిన తర్వాత సారీ సారీ నేనేం అనుకోలేదు, నేను అనాలని అనలేదు, అసలు నేను ఏం అనాలని అనలేదు, కానీ జస్ట్ అలా అనేసానంటే ఏదో జోక్ చేశాను అంతే అని చెప్పేసి ఆయన మాట్లాడారు. మాట్లాడుతుంటుంటే నువ్వు ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు, సర్లే పోన్లే, ఎవరినైనా ఇష్టపడితే నేను ఇక్కడ గుండెల్లో పెట్టుకుంటాను, ఇష్టపడి ఎవరైనా నచ్చితే కనుక నేను గుండెల్లో పెట్టుకుంటాను, నెత్తి మీద కాదు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, కానీ ఇలా మాట్లాడకూడదు కదా అని చెప్పేసి అనుకున్నారు. చక్కగా మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది, కలిసిపోయారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు, బాగుంది. అది కూడా నచ్చింది నాకు. నిన్నంటే అబ్బా ఎందుకు వచ్చింది తలపోట అనిపించింది, కానీ ఇప్పుడైతే కొంచెం నచ్చింది. నచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేసి భోజనం చేసినప్పుడు ఇమానియేల్ గారు హరీష్ గారి దగ్గరికి వెళ్ళి సారీ భయ్యా, సారీ అన్న అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని సారీ చెప్పారు. సారీ చెప్పిన తర్వాత కూడా ఆల్రెడీ సారీ చెప్పుకున్నారు ముందుగానే, తర్వాత కలిశారు, మాట్లాడుకున్నారు, ఎంటర్టైన్మెంట్ చేశారు, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈయనకి ఎందుకో ఇమానియేల్ గారికి చెప్పాలనిపించింది. చెప్పి సారీ చెప్పి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి సారీ చెప్పాలనిపించి మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఇంత ఇంత క్లోజ్గా ఉంటున్నారా, ఇంత బాగుంటున్నారా అని ఈయనకి ఏమన్నా అనిపించిందేమో మరి అనిపించి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి గట్టిగా హగ్ చేసుకుని ఫీల్ అయ్యి సారీ అన్న ఏమనుకోవద్దు అని చెప్పేసి అని అంటే మళ్ళీ వచ్చేసి ఈ మాస్క్ మ్యాన్ గారు కదా, ఒకసారి సారీ చెప్తే సరిపోతుందా, అనేస్తే సరిపోతుందా, నువ్వు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలా కుదురుతుంది అని చెప్పి అలా రివర్స్ అయిపోతారేంటండి?
కలిసిపోయారు కదా! చక్కగా మాట్లాడుకున్నారు, ఎంటర్‌టైన్‌మెంట్ చేశారు. అంతా అయ్యింది. అంతా అయిపోయిన తర్వాత ఎందుకలా రివర్స్ అయిపోయారసల? నాకైతే ఇది కొత్తగా అనిపించిందసల. అమ్మో! అయితే అసల ఈ మాస్క్ మ్యాన్‌ది బిగ్ బాస్ హౌస్‌లో నటిస్తున్నారని చెప్పేసి నాకైతే అనిపించిందండి. మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియోనైతే లైక్ అయితే చేయండి. మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.